ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందని, ఇందుకు ఉదాహరణ పటాన్చెరు నియోజకవర్గంలోని అత్యధిక గ్రామ పంచాయతీలకు జిల్లా రాష్ట్ర స్థాయి అవార్డులు రావడమేనని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పటాన్చెరు మండల పరిషత్ అధ్యక్షురాలు సుష్మాశ్రీ వేణుగోపాల్ రెడ్డి అధ్యక్షతన తన ఏర్పాటు చేసినటువంటి మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి ఎమ్మెల్యే జీఎంఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముఖ్యమంత్రి కేసీఆర్ పటాన్చెరు సభలో పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని ప్రతి గ్రామ పంచాయతీకి 15 లక్షల రూపాయలు మంజూరు చేశారని తెలిపారు. ఎన్నికల కోడ్ వచ్చేలోపు ప్రతి పైసా పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రజలు మనపై నమ్మకంతో గురుతర బాధ్యత అప్పగించారని, వారి ఆంక్షలకు అనుగుణంగా అభివృద్ధి పనులు చేపట్టాలని కోరారు. మండల పరిధిలోని వివిధ గ్రామాల్లో యువత మత్తు పదార్థాలకు బానిసలు అవుతున్నారని పలువురు ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా ఎక్సైజ్ మరియు పోలీస్ శాఖ అధికారులు సమన్వయంతో పనిచేసి డ్రగ్స్ రాకాసిని తరిమికొట్టాలని ఆదేశించారు.
దేశంలో ఎక్కడైనా తీసుకోవచ్చు అన్నాం. అక్కడ ఎవరో అంతే.
ఏదైతే ఫోటో షూటింగ్ జరిగిందో అది రాష్ట్రం మొత్తం ప్లే అవుతుంది. దానికి కారకులు ఎవరంటే మనకి మన మండలంలో రుద్రారం గ్రామ పంచాయతీ, రుద్రారం గ్రామ సర్పంచ్ గారు. అక్కడ పెళ్లి జరిగినట్టే పెళ్లి చేశారు, బాగానే చేశారు. 3 డేస్ బాగా కష్టపడి చేశారు సార్. ఆ విధంగా
ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు సన్మానిస్తున్నారు.
కొంచెం ఫోన్ ఇంకా గట్టి సార్.
ఐఎస్ఓ సర్టిఫికేట్ పొందిన 3 గ్రామ పంచాయతీలను గౌరవ ఎమ్మెల్యే గారు, జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు సన్మానించడం జరుగుతుంది. ఎంపీపీ గారు.
అన్ని ఫండ్స్ కూడా మనకి ఏప్రిల్ 2023 వరకు అన్ని క్లియర్ అయినాయి. దయచేసి ఎవరన్నా మన కాంట్రాక్టర్ ఎవరన్నా కావాల్సి చెప్తే కూడా మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. వెరిఫై చేసుకోవడానికి మనకు అవకాశం ఉంది. అదే మరి మనకి ఏప్రిల్ వరకు మొత్తం పేమెంట్ అయిపోయింది. గవర్నమెంట్ దగ్గర ఎలాంటి పెండింగ్స్ లేవు. ఓన్లీ ఉన్నది మే అండ్ జూన్. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకి మన తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి 9 సంవత్సరాలు దాటి 10వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సమయంలో గౌరవ సర్పంచులు ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకి 2వ తారీఖు నుంచి నిన్న 22వ తారీఖు వరకు ఈ దశాబ్ది ఆవిర్భావ ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు జరిగిన చెరువుల పండుగ అని, పల్లె ప్రగతి దినోత్సవం అని, మంచినీళ్ళ పండుగ.
ఫౌండేషన్ స్టోన్ వేశారు మన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి. ఇది చాలా బాగా అయింది ఈ ప్రోగ్రామ్కి. అండ్ అన్న స్పెషల్ కంగ్రాచులేషన్స్ మీకు, ఎందుకంటే నిన్న కేసీఆర్ గారు స్టేజ్లోనే చెప్పారు మూడోసారి కూడా మీరు గెలుస్తారు, గెలిపియాలి అని, అలానే బీఆర్ఎస్ని ఆశీర్వదించాలని. అదే కాకుండా మనం అందరినీ స్పెషల్ thanks చెప్పాలి మన కేసీఆర్ గారికి, ఎందుకంటే ప్రతి గ్రామానికి స్పెషల్ ఫండ్ ఇచ్చారు 15 lakhs. ఎందుకంటే ఇప్పుడు మనకి చాలా అవసరము, ఎందుకంటే ఫండ్స్ కావాలి, ఇంకా అభివృద్ధి చేయాలి మన గ్రామాలు అంటే. అండ్ స్పెషల్గా ఇప్పుడు మనకి ఇది ఇంకొక 3 మంత్స్లోనే మనకి ఎలక్షన్ కూడా రావచ్చు, అందుకని మనం అందరినీ మన ఎంపీడీఓ గారు చెప్పినట్టు ఈ 15 lakhs కూడా వర్క్స్ మనం తొందరగా ఇస్తే బాగుంటుంది అని నేను కోరుకుంటున్నాను. అదే కాకుండా మన కంటి వెలుగు ప్రోగ్రాం 86 రోజులు మనం ప్రతి గ్రామంలో సక్సెస్ఫుల్గా చేసినందుకు ప్రతి గ్రామ సర్పంచ్ గారికి, అక్కడ ఉన్న ఆశా వర్కర్, ఇవన్నీ మనం సాధించగలుగుతున్నామంటే అందరి సహకారం వల్లనే అవుతుంది. ఇది ఒక్కటే కాదు, మళ్ళీ స్టేట్లో కూడా మనకి బయోడైవర్సిటీ అవార్డు కూడా వచ్చింది మన పటాన్చెరు మండలానికి. ఇది యాక్చువల్లీ చెప్పాలంటే అందరి కృషి ఒక పక్కన ఉంటే మన ఎమ్మెల్యే గారిది మాత్రం ఒక స్పెషల్ కాంట్రిబ్యూషన్ ఉంటుంది దీనికి. ఎందుకంటే మనం జిల్లాలో చూసాము, ఏదైనా అడిగితే
రాగి జావా అనే ఒక కొత్త మనము ఇప్పుడు పాఠశాలలో ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి మనం గవర్నమెంట్కి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు చూసుకుంటే మనము మొన్న నందిగామలో జరిగిన దాంట్లో మనం ఇది ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ నుంచి ప్రతి ఒక్క సర్పంచ్, వార్డ్ మెంబర్, ఎంపీటీసీ ప్రతి ఒక్కరు వారి సహకారం అందించారు. ప్రతి విలేజ్లో మేము కొన్ని విలేజెస్ విజిట్ చేయడం జరిగింది. అక్కడ చెరువుల పండుగ కానివ్వండి, హరితోత్సవం కానివ్వండి, మరి మన ఊరు మనబడి కార్యక్రమం కానివ్వండి, ఇలా ప్రతి ఒక్క దాంట్లో సర్పంచ్లు ఇలా ప్రతి ఒక్కరు వారి సహకారం అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసి నిన్ననే మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. మన కేసీఆర్ చేతుల మీదుగా 200 పడకల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇనాగ్రేషన్ పటాన్చెరులో అవ్వడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. అదేవిధంగా మన ఈ దశాబ్ది ఉత్సవాల్లో మనం న్యూట్రికిట్ అనేది మనము ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. అది ఎవరైతే గర్భవతులు ఉంటారో వారికి రెండు విడతలుగా మనకి ఇవ్వడం జరుగుతుంది.
ఎంపీపీ గారు అన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఇంత చక్కగా సాఫీగా సంతోషంగా సర్వసభ సమావేశం జరుగుతుందంటే చాలా హ్యాపీగా ఉన్నది. మీరు ఎప్పటికప్పుడు ప్రజల దగ్గర ఉన్న స్థానిక సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్ళి, నేను జనరల్ బాడీలనే మాట్లాడతాను ఆలోచన తప్పు, అది ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించుకుంటూ పోతే అన్నీ తడిసి తడిసి మూట కావు, ఇక ఎప్పటికప్పుడు పరిష్కారం అవుతాయి. కాబట్టి అధికారులంతా ఎప్పటికీ అందుబాటులో ఉంటారు, ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు అందుబాటులో ఉంటారు. ఎంపీడీఓ ఉంటాడు, జెడ్పీటీసీ ఉంటారు, ఎంపీపీగా ఉంటారు, మేము ఉంటాం. సమస్యను అనేది మూలకు పడేయద్దు, ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ ముందుకు పోతే అన్ని తడిసి మూట లెక్క కావాలి. కాబట్టి ఇంత సాఫీగా నడుస్తుందంటే ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నేను 95 నుంచి దీని సంబంధాలు ఈ మండలంతో ఉన్నా. 95 అంటే ఎన్ని సంవత్సరాలు? ఇంచుమించు 28 సంవత్సరాలు. 95లో ఎంపీటీసీ. ఆ విధంగా ఈ మండలంలో సర్వసభ సమావేశం అయితే ఇంక్లూడింగ్ పటాన్చెరు ఉంటుండే. బయట ఒక 500 మంది 600 మంది వచ్చి సూతురు దర్వాజాల కిటికీలకి లొల్లి, పెద్ద లొల్లి. లొల్లి అంటే క్వశ్చన్లు, పెద్ద పెద్ద తోపులు ఉండే సర్పంచులు, ఎంపీటీసీలు పెద్ద పెద్దలు ఉండే.